హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi జాతకుల గురించి గుండె పగిలే ఎనిమిది రహస్యాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రాశి జాతకులు అలంకార ప్రియులని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. వీరు ఎప్పుడూ కూడా తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధ చూపిస్తారు. ఇతరులను ఆకట్టుకునే అందచందాలు ఉండాలంటూ ఆశిస్తారు. ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందర నిలుచుని తమ అందచందాలు చూసుకుని మురిసిపోతూ ఉంటారు. ఈ రాశికి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా అతి తక్కువ సమయంలోనే గుర్తింపును పొందుతారు. తమ జీవితాన్ని ఎల్లప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోక అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలు ఎవ్వరితో పంచుకోరు. అదేవిధంగా ఈ రాశి జాతకులు ఇతరుల కుయుక్తులకు లొంగరు. వీరికి మంచి ప్రజా ఆకర్షణ ఉంటుంది. వీరు ఇతరులకు చేయవలసిన పనులు, ఇవ్వవలసిన వస్తువులు, డబ్బు ఇతరులు చేయవలసింది వీరికి బాగా గుర్తుంటుంది. సంబంధ బాంధవ్యములకు లెక్కలకు సంబంధం లేదు. దేని లెక్క దానిదే. అవకాశమును, కాలమును, ధనమును, సాధన సంపత్తిని సద్వినియోగం చేయుట వీరికి తెలిసినట్లు ఎవ్వరికీ తెలియదు. పోస్టు స్టాంపులు, గుండు సూదులు, మేకులు, కాగితపు ముక్కలు కూడా వీరి దగ్గర దేని స్థానం అది అలంకరించి ఉంటుంది. ఇల్లు తీర్చుకొనుట, వస్తువులు సర్దుకొనుట, ఇల్లు కట్టుట, టైం టేబుల్ వేయుట, బడ్జెట్ పథకము తీర్చుట, లేబరు గంటలు, జీతపు గంటలు గుణించుట వీరు చాలా బాగా చేస్తారు. ఒక్కొక్కప్పుడు అతి చిన్న వస్తువుల పట్ల జాగ్రత్త వల్ల చాదస్తం చూపిస్తారు. విలువైన పెద్ద అవకాశాలు పోగొట్టుకుంటారు. వీరు సామాన్యంగా కోపించరు. ఇతరుల మంచితనం వలన మిక్కిలి ఉపయోగం ఉన్నదని వీరికి తెలియను. లెక్కలు తిన్నగా చూపించి వీరిని మోసగించిన అంగీకరిస్తారు. కానీ లెక్క చెప్పడంలో లోపం ఉంటే వీరికి ఎంత వినియోగపడినను వీరు ఉపేక్షించరు. వీరికి శుచి శుభ్రత ఎక్కువ. పువ్వుల వంటి దుస్తువులు, చక్కగా అమర్చిన తల్పము, తీర్చిన ఇల్లు, రుచికరమైన వివిధ భోజనములు వీరి మనసును ఆకర్షిస్తాయి. వీరి కాలం కూడా కొంత వాటికి వినియోగిస్తారు. మొక్కలు పెంచుట, చక్కని చిత్రపటములు సేకరించుట, లలిత కళలలో చక్కని అభిరుచి, నైపుణ్యము ఉంటాయి. కవిత్వము, చిత్రలేఖనము, చలనచిత్ర సంబంధమున వీరికి ఆదాయము, పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. కొంతమందికి గ్రామంలో నివసించుట కన్నా నగరంలో నివసించడానికి ఎక్కువ ఇష్టము. కొంతమందికి పల్లెటూళ్లలో నివసించడం కన్నా నగరంలో నివసించడానికి ఎక్కువగా ఇష్టపడతారు. గ్రామ జీవనానికి సంబంధించి దృశ్యములు, చిత్రపటములు ఆకర్షించినంతగా వీరికి గ్రామము ఆకర్షించదు.
నాగరికతలోని నూతన అంశంలో వీరిని ఆకర్షిస్తాయి. శాస్త్ర శాఖలలో పరిశోధన వీరి అభిమాన విద్య అయినచో అందు రేడియో, టెలివిజన్, వైర్లెస్ శాఖలలో వీరు అసమాన ప్రావీణ్యత గణిస్తారు. జన సామాన్యమును రంజింపచేయుట అభినయము, సభావశీకరణము వీరికి గల మానసిక శక్తులు. కానీ ఇవి అన్నియు చిన్ని పిరికితనము అను తెర వెనుక మాటుపడి ఉంటాయి. జన సమ్మర్దంలో ఉన్నప్పుడు వీరి మనసుకు కంగారు, విసుగు, భయము కలుగును. నిర్మలమైన పరిసరములు, వాతావరణములు, రుచికరమై శుచి అయిన ఆహార పానీయములు, నాజూకైన వేషధారణ వీరిని ఎంతయో ఆకర్షించును. మంచి మార్గమున గాని చెడ్డ మార్గమున గాని జన సమూహమును ఉత్సాహవంతులు చేసి నడిపించగలరు. ఇట్లు నడిపించుట చేత జాతుల పైనను దేశముల పైనను కూడా ప్రభావము చూపించవచ్చును. కానీ వీరిలో ఆత్మవిశ్వాసము ఆలస్యంగా కలుగును. కానీ వీరిలో ఆత్మవిశ్వాసము ఆలస్యంగా కలుగుతుంది. ఎక్కువ శాతము స్వప్న జగత్తులో విహరించుటయే జరుగుతుంది. ఈ రాశిలో జన్మించిన వారిలో వినయ విధేయతలు, చట్టబద్ధముగా సంప్రదాయబద్ధముగా జీవితము నడపవలను అనే కుతూహలము ఎక్కువ. వీరి మేధాశక్తికి మానవ లోకము అంజలి ఘటింపవలయును. వీరికి చురుకుతనము, సృజనాత్మక శక్తి, భావగాంభీర్యము ఎక్కువగా ఉంటుంది. స్థిరత్వము చాలా తక్కువ. ఒక తావున ఎక్కువ కాలము సుఖపడుట, ఒక ఉద్యోగమున కాని వ్యాపారంలో కాని స్థిరపడుట వీరికి సామాన్యంగా ఇష్టముండదు. ముప్పై సంవత్సరముల లోపునే ఒక క్రమబద్ధమైన వృత్తిలో స్థిరపడకపోతే గనక వీరు ఇక పైన స్థిరముగా ఉండలేరు, స్థిరముగా పని చేయలేరు. చిన్నతనం నుండి మనసు క్రమబద్ధమైనచో న్యాయవాద వృత్తికి, వైద్య వృత్తికి చక్కగా పనికి వస్తారు. ధర్మాధర్మములను వీరు తూనిక వేయగలరు. శాస్త్ర విద్య ఆర్జించినచో బహుబాగా ఈ యొక్క రంగంలో వీరు పనికి వత్తురు. అదే విధముగా లలిత కళను అభిమానించి ప్రావీణ్యము వహించు వృత్తి కన్నా అందెక్కువ ప్రఖ్యాతిగాంచుట జరగవచ్చును. సినిమా, నాటక రంగంలో పరిశ్రమ కూడా వీరికి విశేషంగా అనుకూలిస్తుంది. వీరి అభిమాన విద్యలలో సినిమా రంగము గాని మల్ల రంగము గాని తప్పక ప్రాముఖ్యత వహించును. చిన్నతనమునే వివాహం జరిగినచో నడి వయస్కున మరి యొక్క వివాహము గాని దానికి తుల్యమైన యోగము గాని జరుగును. వీరు దాంపత్య సుఖ జీవమునందు అభిముఖ్యము కలిగియున్నను మానసికమైన బహు వ్యాపక గుణము వలన భౌతిక సౌఖ్యము మధ్యస్థముగా ఉండును. వార్ధక్యమున భార్యను సంతతిని గూర్చిన శీల శంకలు వీరి మనసున ప్రవేశించకుండా చూసుకోవలయను. వ్యక్తి స్వాతంత్రము పైన ఇతరుల మంచితనము పైన వీరు విశ్వాసము వహించి ఉన్నంత వరకు వీరి సుఖమునకు చిత్త శాంతికి లోటు ఉండదు. వీరి శారీరక ఆరోగ్యము సామాన్యంగా బాగుంటుంది. చిన్నతనమున ఎత్తు నుండి పడుట వలన గాని ఆయుధము వలన గాని నడుము, మోచేతులు, మోకాళ్లకు తగిలిన దెబ్బలు అప్పుడప్పుడు బాధ పెడుచూ ఉండవచ్చును. ఆహారమున మార్పు కలిగినప్పుడెల్లా జీర్ణకోశమునకు సంబంధించిన వాంతులు, విరేచనాలు మున్నగునవి కలగవచ్చును. నలభై నలభై తొమ్మిది సంవత్సరముల యందు thularasi జాతకులకు గర్భకోశమునకు గాని నాడీ మండలమునకు గాని సంబంధించిన అనారోగ్య సమస్యలు కలుగుతాయి. మంచుగాలి వానలో తడియుట వీరికి అస్సలు పనికిరాదు. పాపగ్రహ సంబంధం ఉన్నచో మద్యపానము మొదలగు వ్యసనములు అలవడు అవకాశం కలదు. మనసునకు నిలకడ ఉండదు. అనవసరమైన పనులు చేయుచుందురు. స్త్రీలకు గృహ నిర్వహణ దక్షత, అనేక లలిత కళా నైపుణ్యం, చక్కని వస్తువులు సేకరించి భద్రపరచి వినియోగించుట, భర్తకును బిడ్డలకును సుఖము చేర్చుట, పాక విద్యలో ప్రత్యేక ప్రావీణ్యము, వివాహ సంబంధములు కుదుర్చుట యుండును. విద్యార్జన చేసినచో ఉత్తమ శ్రేణిని అలంకరిస్తారు. thularasi వారు చాలా విషయాల్లో చాలా బ్యాలెన్స్డ్ గా ఉంటారు. అంతేకాకుండా వీరు చాలా విషయాల్లో చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటూ ఉంటారు. అదే విధంగా చేసే ప్రతి పని చాలా నిజాయితీగా చేయడం వీరికి అలవాటు. ఎక్కువగా ప్రశాంతత ఉండేటటువంటి వాతావరణం కోరుకుంటారు. తులారాశికి ఉన్నటువంటి ప్రత్యేక గుణం ఏమిటంటే గనక వారి వ్యక్తిత్వాన్ని వారు ఎప్పుడూ కూడా తక్కువ చేసుకోరు. ఒకవేళ వారిని గాని వారి వ్యక్తిత్వాన్ని గాని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితే వెంటనే తిరిగి సమాధానం చెప్తారు. thularasi వారు ఏ విషయంలో భయపడరు. ముఖ్యంగా వీరు నీతి నిజాయితీగా ఉంటారు. వీరి మంచితనమే వీరికి చాలా వరకు కూడాను అండదండలుగా ఉంటుందని చెప్పొచ్చు. అంతేకాకుండా వీరు ఎవరినైనా ఇష్టపడడం లేదా వీరిని ఎవరైనా ఇష్టపడడం జరిగితే వారి విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. వారికి సంబంధించినటువంటి ఏ విషయంలోనైనా ఈ thularasi వారి జాతకులు ఎక్కువగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా thularasi వారి మీద ఎవరైనా వ్యక్తులు ఆధారపడి జీవిస్తే వారికి ఏ రకమైన ఇబ్బంది రాకుండా చూడాలి అనే మనస్తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. మొత్తం మీద thularasi జాతకుల గురించి ఎవ్వరికీ తెలియని రహస్యాలు ఇవే. వారి జీవితంలో ఎప్పుడు ఎలా ఉంటారో, ఎటువంటి సలక్షణాలు కలిగి ఉన్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.